One of the most popular Christmas market.
ఏది కొనాలో అర్థం కానంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
Jewellery కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి అన్నమాట.
ఫేమస్
క్రిస్మస్ కేక్స్ అండి, చాలా ఉంటాయండి.
జర్మన్లో వైనాక్ పిరమిడ్ అంటారు అనమాట. స్నో స్కేటింగ్ లాంటివి కూడా చాలా ఉంటాయి అనమాట. లేస్తో చేసిన ఐటమ్స్ అనమాట. ఏదో వచ్చి రాని జర్మన్తో మేనేజ్ చేస్తున్నాం.
చలికైతే
అయితే నాకు నోట్లో నుంచి పొగ కూడా వస్తుంది. డ్రింక్స్ బాగా తాగుతారండి. ఇండియన్ ఫుడ్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఏదో క్రిస్మస్ తాత పైకి వెళ్తూ కిందకు వస్తూ ఉన్నాడు.
లేదు.
అదైతే మళ్ళీ థీమ్ జ్యువెలరీ ఉన్నాయండి.
Hello all, welcome to Telugu girl in Germany. So ఈ రోజు అయితే మనం జర్మనీలో ఉండే one of the most popular Christmas market కి అయితే వచ్చేసామండి. సో ఇదైతే డ్రెస్డెన్ సిటీలో ఉంది. సో ఇప్పుడు ఈ క్రిస్మస్ మార్కెట్ అనేది చాలా ఫేమస్ జర్మనీలో ఈ క్రిస్మస్ సీజన్ లో. సో ఇప్పుడైతే ఆ క్రిస్మస్ మార్కెట్ అనేది ఎలా ఉంటుందో చూసేద్దాం రండి.
ఇప్పుడు మీరు చూసేదైతే క్రిస్మస్ మార్కెట్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి. దీన్నే క్రిస్మస్ టవర్ అంటారు. సో ఏ క్రిస్మస్ మార్కెట్లో అయినా ఖచ్చితంగా ఈ టవర్ ఉంటుంది. దీన్ని జర్మన్లో వైనాక్ పిరమిడ్ అంటారు అనమాట. సో ఇదైతే మొత్తం ఒక వుడ్తో తయారు చేసిన ట్రెడిషనల్ క్రిస్మస్ మార్కెట్ థింగ్ అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్గా ఈ షాప్స్ అన్ని పెట్టి సిటీస్ అన్ని చాలా బ్రైట్ గా ఉంటాయండి. అన్ని షాప్స్ అన్ని ఒక్క ప్లేస్ లోనే మనకు దొరుకుతాయి. అండ్ ఆల్సో ఇక్కడంతా బాగా ఫుడ్ అన్ని అవైలబుల్ ఉంటాయి కాబట్టి అందరూ ఒక ప్లేస్ కే వచ్చి గ్యాదర్ అయ్యి తింటూ తాగుతూ ఉంటారు. చూడటానికి మాత్రం చాలా బాగుంటాయి. అండ్ ఫుడ్ అండ్ ఆల్ మనకి కొంచెం అంతగా నచ్చకపోవచ్చు, బట్ ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. డిఫరెంట్ ఫుడ్స్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట.
ఈ క్రిస్మస్ మార్కెట్లో నాకు నచ్చిన one of the best item అయితే క్రిస్మస్ క్యాండిల్స్ అండి. అసలు చూడటానికి ఎంత బాగున్నాయంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాండిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయి. మెటల్ కావాలన్నా ఉన్నాయి, గ్లాస్ ఐటమ్స్, అన్ని టైప్స్ ఆఫ్ క్యాండిల్స్ ఉన్నాయండి. చూడటానికి అయితే చాలా కలర్ఫుల్ అండ్ వైబ్రెంట్గా ఉన్నాయి అన్నమాట. మనకి అక్కడికి వెళ్తే ఏది కొనాలో అర్థం కానంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
సో ఇప్పుడైతే మనకి అన్నిటికన్నా one of the most important అయితే ఇదండి. సో ఈ టైంలో క్రిస్మస్ సీజన్ లో నట్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటికి పైన చాక్లెట్ కోటింగ్ వేసేసి ఇలా అమ్ముతూ ఉంటారు. సో ఇదైతే చాలా పాపులర్ ఒక చాక్లెట్ ఐటమ్ అన్నమాట. సో చూస్తున్నారు కదా మీరు. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు 4.0 4 euro, 3.5 అలా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇలా వాళ్ళు లవ్ షేప్ లో రాసుకొని వాళ్ళ నేమ్స్, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ names, parents, boy friends, husbands, ఇలా అందరి నేమ్స్ రాసుకొని వాళ్ళు వాటిని గిఫ్ట్ చేస్తారనమాట ఈ సీజన్ లో. ఇది ఒక ఫుడ్ ఐటమ్. అండ్ ఇంకా ఇది వచ్చేసి కొన్ని ఫ్రూట్స్ కి పైన వాళ్ళు చాక్లెట్ ఫిల్లింగ్ చేసి ఉంటారు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ తోటి. ఈ చిల్లీస్ కూడా అలాగే వేసున్నారు చూడండి. ఇంక ఇవైతే తెలిసిందే కదండి, ఇవైతే మొత్తం చాక్లెట్ క్యాండీస్ అనమాట. షుగర్ అంతా పైన ఉంటుంది. సో ఇవన్నీ స్వీట్ ఐటమ్స్, ఏది హాట్ కాదు. అండ్ నాకైతే ఇవేం పెద్దగా నచ్చవు అనుకోండి.
సో మనకైతే ఫుడే కాదండి, ఇక్కడ జ్యువెలరీ కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. Premium quality jewellery, gold silver అలా అయితే కాదు, కొంచెం మంచి క్వాలిటీ రోడియం అలాంటివి ఉంటాయి కదా, ఆ టైప్ అన్నమాట. సో ఇది ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. బట్ ఇవైతే ఎక్కువ రోజులు అయితే ఉండవండి, తొందరగా పాడైపోతాయి. బట్ కేర్ఫుల్ గా యూస్ చేసుకుంటే మాత్రం ఉండొచ్చేమో. సో ఇదైతే ఫేమస్ క్రిస్మస్ కేక్స్ అండి. హలో. సో ఇక్కడైతే మనకి ఇండియాలో ఉండే ప్లమ్ కేక్ లాంటివే ఉంటాయి, బట్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. So yeah, how much is this? 10 euro. Okay. Yeah, one box. Yeah, one box. No, only one box. Yeah, sure. Dankeschön. So ఇవన్నీ అయితే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాయ్స్ అండి. సో ఇక్కడ కనపడుతుంది కదా నేమ్లా, మన నేమ్కి కావాల్సిన లెటర్స్ తీసుకొని ఇలా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట, ట్రైన్ లాగా. అండ్ ఇవన్నీ అవే. సో ఇదైతే మనం క్రిస్మస్ మార్కెట్స్లో ఉండే one of the most popular ఏంటంటే ఈ గిఫ్ట్స్ ఐటమ్స్ క్రిస్మస్ మార్కెట్లో చాలా ఉంటాయండి. సో డిఫరెంట్ డిఫరెంట్వి దొరుకుతాయి. మనం జస్ట్ కొనుక్కొని క్రిస్మస్ ట్రీకి డెకరేట్ చేసుకోవడమే అనమాట. So lights, different types of idols అన్నీ దొరుకుతాయి అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి. ఇందులో దీని మీద అయితే మన నేమ్ కూడా రాయించుకోవచ్చు అనమాట. నేమ్ రాయించుకొని మనం జస్ట్ క్రిస్మస్ ట్రీకి తగిలించుకోవచ్చు. ఇవన్నీ అవేనండి ఇంకా మొత్తం. సో మొత్తం ఈ క్యూట్ క్యూట్ అన్నీ దొరుకుతాయి.
సో ఇదైతే ఒక క్రాకరీ షాప్. ఇక్కడ క్రాకరీస్కి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉందండి. సో ఇప్పుడు మీరు చూసేదైతే గార్లిక్ని ఈ మధ్యలో దాంట్లో రబ్ చేసి యూజ్ చేస్తారండి. మనమైతే గ్రేటర్ యూజ్ చేస్తాం కదా, వీళ్ళు మాత్రం ఇక్కడ గార్లిక్ రబ్ చేయడానికి ఇలాంటి ప్లేట్స్ అనేవి యూజ్ చేస్తారు. సో ఈ మార్కెట్ చూస్తున్నారు కదండి, ఇదైతే జిన్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ జిన్ టైప్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. మనకు కావాల్సింది తీసుకొని కొనుక్కోవడమే. సో రోస్టెడ్ హ్యాజిల్ నట్ ఇదైతే, salted caramel, cookies and cream ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ షాప్ అయితే నట్స్తో చేసినవన్నీ స్పెషల్గా దొరుకుతాయండి. అంతా ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నట్స్ అన్నమాట, డ్రై ఫ్రూట్స్. సో వాటి మీద different different types of salted nuts, sugary nuts, chocolate nuts ఇలాంటివన్నీ ఉంటాయి. సో మనకి ఈ మధ్య ఇండియాలో కూడా బాగా దొరుకుతున్నాయి ఇవి. సో ఇక్కడైతే మనకి ఫుడ్ ఆప్షన్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయండి. సో చాలా టైప్స్ ఆఫ్ ఫుడ్ అనమాట. Mainly chicken, chicken wings, potato wedges, potato fries అన్నీ ఉన్నాయి. దానికే షాన్. సో అందరూ కావాల్సిన ఫుడ్ అంతా కొనుక్కొని ఇలా వచ్చి ఇక్కడ నిల్చొని తింటారండి. బాగుంటుంది చూడ్డానికి మాత్రం, చాలా బ్రైట్గా ఉంటుంది అనమాట ఎటు చూసినా కూడా.
ఈ క్రిస్మస్ మార్కెట్ ఆల్వేస్ మనకి సిటీ రైల్వే స్టేషన్స్కి దగ్గరలో ఉంటాయండి, మోస్ట్లీ అన్ని సిటీస్లోనూ. అండ్ మనకి అరేంజ్మెంట్ అనేది ఒక థీమాటిక్గా చేస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే కొన్ని ట్రైన్స్, పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద సిటీస్లో అయితే ఇంకా స్నో స్కేటింగ్ లాంటివి కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో ఎవరికైనా ఇలాంటివి అడ్వెంచర్స్ అండ్ ఇలా గేమ్స్ అలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ కిడ్స్ అయితే ఫన్గా కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ మార్కెట్స్లో. అండ్ ఈ మార్కెట్స్లో ఇవే కాకుండా మనకి చాలా టైప్స్ ఆఫ్ డ్రింక్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అందులో చాలా మటుకి మనకి వైన్స్, ఈ రమ్, జిన్ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ కిడ్స్కి అయితే స్పెషల్గా ఆల్కహాల్ ఫ్రీ డ్రింక్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఇదైతే కొంచెం ఈ ముస్లిమ్స్, టర్కిష్ పీపుల్ తినే ఫుడ్ అండి. బాగుంటుంది. కొంచెం ఇండియన్ పీపుల్ ఫ్లేవర్కి అయితే బాగానే మనకి నచ్చుతుంది అనమాట.
ఇక్కడైతే ఈ షాప్ చూస్తున్నారు కదండి, ఇవన్నీ లేస్తో చేసిన ఐటమ్స్ అనమాట. నేనైతే ఇవన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకైతే ఇన్ని ఐటమ్స్ లేస్తో తయారు చేస్తారని తెలీదు. ఇవన్నీ హ్యాండ్మేడ్ అంటండి. అసలు ఎంత యునీక్గా, ఎంత స్కిల్తో చేస్తే కానీ అవ్వవండి అవి. ఇవన్నీ అయితే డిఫరెంట్ కైండ్ ఆఫ్ చీజెస్ అండి. నేను ఇంతకు ముందు కూడా చీజ్ టైప్స్ మీద వీడియోస్ చేసున్నాను, షార్ట్స్. మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అసలు ఇక్కడ చాలా types of cheese items and also చీజ్తో చేసిన కొన్ని టైప్స్ ఆఫ్ స్పెషల్ బ్రెడ్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మేము తీసుకునేదైతే ఏదో ఒక చీజ్ అండ్ మీట్తో చేసిన ఒక బ్రెడ్ ఐటమ్, క్రిస్మస్ స్పెషల్ అంట. అండ్ ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ మనకి జర్మన్ లాంగ్వేజ్ పెద్దగా రాదండి. సో ఏదో వచ్చి రాని జర్మన్తో మేనేజ్ చేస్తున్నాం. సో అందుకే ఆల్వేస్ మనకి ఈ సింబల్స్ అయితే చూపిస్తూ ఉంటాం అనమాట ఎక్కడైనా అర్థం కానప్పుడు. అండ్ ఏదో ఒకటి చూపించి అది కావాలి ఇది కావాలి అని చెప్పి కొనుక్కొని రావడమే. ఈ బ్రెడ్తో పాటు మనకేదో మైనీస్ లాంటి ఐటమ్ ఇచ్చారండి. మైనీస్ అయితే కాదు, ఎలా ఉంటుందో ఇప్పుడు టేస్ట్ చేస్తానన్నమాట. ఇది కట్ చేసినప్పుడేమో బాగా చీజీ చీజీగా ఉంది చూడటానికి, టేస్ట్ కూడా చాలా బాగానే అనిపించింది అనమాట. అది కర్డ్ లాంటి ఐటమ్ అండి, అదేంటో నాకైతే నేమ్ తెలియదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అలానే మైనీస్ కూడా కాదు. ఈ ఐటమ్స్ అన్నీ ఒక్కసారి తినడానికైతే బాగుంటాయండి, రెండోసారి తినాలంటే మన వల్ల కాదు. అండ్ ఇక్కడ చలికైతే నాకు నోట్లో నుంచి పొగ కూడా వస్తుంది, వీడియోకి పెద్దగా కనిపించట్లేదు అనుకుంటా. నార్మల్ డేస్లో ఎంత బిజీగా ఉన్నా కూడా క్రిస్మస్ టైంలో మాత్రం జర్మన్స్ అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ని ఫ్యామిలీస్ని తీసుకొని ఖచ్చితంగా క్రిస్మస్ మార్కెట్కి వచ్చి అయితే అక్కడ ఫుడ్ అండ్ డ్రింక్స్ని బాగా ఎంజాయ్ చేస్తారండి. సో వింటర్ సీజన్లో అయితే ఈవినింగ్ 3-4 ఆ టైంకే బాగా చీకటి పడిపోతుంది అనమాట. సో అప్పటి నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ హాట్ వైన్ అండ్ ఇలాంటివన్నీ బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఆ చలికి ఇక్కడ వైన్ తాగడం వల్ల అండ్ హాట్ హాట్ డ్రింక్స్ తాగడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది కూడా. అండ్ ఫుడ్ కూడా మనకి రకరకాల ట్రెడిషనల్ ఐటమ్స్ దొరుకుతాయి. ట్రెడిషనల్ అంటే మనకి ఇండియాలో లా కాదు, ఇక్కడ జర్మన్ ట్రెడిషనల్ ఐటమ్స్ అనమాట. Mostly pizza, different kind of buns with cheese అయితే ఇక్కడ ట్రెడిషనల్ అనమాట. ఇవి కాకుండా మనకి hot dogs and some kind of burgers, pizzas కూడా బాగా దొరుకుతాయి. పిజ్జాస్ అంటే ఇటాలియన్ పిజ్జా టైప్ కాదండి, ఇక్కడ ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఒక్కసారి రెండుసార్లు తినడానికైతే బాగానే ఉంటాయి, ట్రై చేయొచ్చు. జర్మనీలో అందరూ డ్రింక్స్ బాగా తాగుతారండి. అందులో మెయిన్ వచ్చేసి బీర్ అనమాట. బీర్ కాకుండా ఈ క్రిస్మస్ టైంలో తాగే ఇంకొక డ్రింక్ ఏంటంటే గ్లూ వైన్. గ్లూ వైన్ అంటే నార్మల్ వైన్, రెడ్ వైన్లో ఈ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, ఆ స్పైసెస్ అన్నీ మిక్స్ చేసి లెమన్ పిండి బాగా బాయిల్ చేసి అమ్ముతారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్కహాల్ నచ్చని వాళ్ళైతే కొంచెం ఆల్కహాల్ కాన్సన్ట్రేషన్ తగ్గించుకొని తాగితే కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ టైంలో మనకి ఇదొక్కటే కాదండి, ఇంకా అదర్ టైప్స్ ఆఫ్ డ్రింక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఈ షాప్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే అన్ని ఇండియన్ ఫుడ్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూస్తున్నారో లేదో పానీపూరి, చాట్, సమోసా ఇలాంటివన్నీ ఉన్నాయి. బట్ అమ్మేదేమో జర్మన్ అనమాట. నాకైతే చాలాసేపు డౌట్ వచ్చింది అసలు ఇలా ఎలా అని చెప్పేసి. సో అడుగుదామంటే మనకి జర్మన్ రాదాయే, సో వదిలేసి వచ్చేసామన్నమాట. చూసి ఓహో ఇలా కూడా అమ్ముతున్నారు అని.
ఎందుకంటే ఇక్కడ మనకి చాలా తక్కువ అండి ఇండియన్ ఐటమ్స్ క్రిస్మస్ ట్రెడిషనల్ మార్కెట్లో దొరకడం. నాకు తెలిసి నేను ఇంతవరకు ఒక్క షాప్ కూడా చూడలేదు. నేను చాలా క్రిస్మస్ మార్కెట్స్కి వెళ్ళాను కానీ ఎక్కడ ఇండియన్ షాప్ అయితే చూడలేదు అందులో. అండ్ ఈ స్టార్ షాప్ అయితే చూసారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, కలర్ కలర్ లైట్స్ సూపర్గా ఉన్నాయి. అండ్ ఇదే కాకుండా ఇంకా మనకి పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా టైప్స్ ఆఫ్ అమ్యూజ్మెంట్ పార్క్ లాగా చాలా ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇవన్నీ లైటింగ్స్తో అరేంజ్ చేసేసరికి ఏమో చూడటానికైతే ఎంత కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయో. యూజువల్గా అయితే నేను వీటికి అంత ఫ్యాన్ ఏం కాదు, నాకు అంత నచ్చవు కూడా ఎక్కడానికి. బట్ ఇక్కడ ఇలా చూస్తుంటే మాత్రం చాలా బాగుందన్నమాట, వైబ్రెంట్గా. అండ్ అందరూ హ్యాపీగా కపుల్స్ వచ్చి చిల్డ్రన్స్ తోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. బట్ ఏది ఎలా ఉన్నా కూడా ఇక్కడ ఏది కొనాలన్నా కూడా ఎక్స్పెన్సెస్ అయితే స్కై రాకెట్ అని చెప్పొచ్చండి. అండ్ మనకైతే మధ్యలో ఒక మాల్ కనిపించేసింది. మనం ఆగం కదా, ఇంకా వెంటనే మాల్లోకి దూరిపోయి ఏమేమి ఉన్నాయో చూస్తూ ఉన్నాను అనమాట. మొత్తం different kind of luxury perfumes అయితే ఉన్నాయి. అండ్ ఆల్ టాప్ బ్రాండ్స్ ఉన్నాయండి, right from smaller quantity to higher quantity. అసలు ఇక్కడ పర్ఫ్యూమ్స్కి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉందండి పర్ఫ్యూమ్స్కి. Because మనకి వెరీ లో రేంజ్ నుంచి వెరీ హై ఎండ్ పర్ఫ్యూమ్స్ వరకు బాగా అవైలబుల్ ఉంటాయి. అండ్ డిఫరెంట్ ఫ్లేవర్స్ తోటి యునీక్ పర్ఫ్యూమ్స్ కూడా బాగా దొరుకుతాయి అన్నమాట. సో మేమైతే చాలా సేపు చాలా బ్రాండ్స్ ట్రై చేసాము. ఇంకా చివరికి ఏది నచ్చక ఇక ఏది తీసుకోలేదు. ఏది నచ్చక కాదు యాక్చువల్లీ, అసలు ఏది కొనాలో అర్థం కాలేదు, అసలు ఎందుకు వెళ్ళామో కూడా తెలియదు. జస్ట్ అక్కడ మాల్ కనిపించింది కాబట్టి వెళ్ళిపోయామన్నమాట. చూసి చాలాసేపు టైం స్పెండ్ చేసి ఊరికే వచ్చేసాము ఇంకేది కొనకుండా. ఇంకా అక్కడి నుంచి వేరే షాప్స్కి వెళ్ళి వేరేవి కొన్నాం అనుకోండి. బట్ ఇక్కడైతే పర్ఫ్యూమ్స్ అయితే ఏం తీసుకోలేదు. అండ్ నేనైతే చాలాసేపు నార్మల్లీ పర్ఫ్యూమ్స్ అందరూ ఒక స్మాల్ పేపర్ పీస్ మీద ట్రై చేస్తూ ఉంటారు. బట్ నేను మాత్రం ఎప్పుడు డైరెక్ట్గా క్లోత్ మీద కానీ హ్యాండ్ మీద కానీ వేసుకొని ట్రై చేస్తాను. ఇంకా బాగా హ్యాండ్ మీద ఎక్కువ టైప్స్ ఆఫ్ స్ప్రే చేసేసుకొని నాకు అర్థం కాకపోతే అప్పుడు మాత్రమే పేపర్ తీసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడైతే చాలా types of companies, top companies పర్ఫ్యూమ్స్లో అన్నీ డిస్కౌంటెడ్ ప్రైస్కి పెట్టారండి, క్రిస్మస్ సేల్ అనమాట. సో ఈ డిఆర్ పర్ఫ్యూమ్ చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో ప్యాకేజింగ్. సో ప్యాకేజింగ్ కోసమైనా కొనొచ్చు అనిపించింది, but very expensive. So ఆ పర్ఫ్యూమ్ స్మెల్ అయితే అంతగా ఏం బాగాలేదనమాట, జస్ట్ ఏదో నార్మల్ ఫ్లవర్ సెంట్లా అనిపించింది. ఇంకా చాలా టైప్స్ ఆఫ్ పర్ఫ్యూమ్ స్మెల్ చూసేసరికి అప్పటికే నాకు బాగా హెడేక్ వచ్చేసిందండి. అయినా కూడా వదలకుండా పేపర్ తీసుకొని మరి ఇంకా అగైన్ స్టార్ట్ చేశాను పర్ఫ్యూమ్ స్మెల్ చేయడం. ఇంకా మధ్యలో అయితే బాగా ఇంకొద్దు అనుకున్నాను. బట్ ఒక్కసారి కాఫీ బీన్స్ ట్రై చేస్తే మేబీ స్మెల్ ఏమైనా చేంజ్ అవుతుందేమో అని చెప్పి కాఫీ బీన్ కూడా ట్రై చేశాను. బట్ కాఫీ బీన్ మనకి ఏ మాత్రం సరిపోలేదు. ఈ కాఫీ బీన్స్ నార్మల్గా నాకు తెలియదు ఎంత యూజ్ అవుతుందో, బట్ చాలామంది కాఫీ బీన్స్ ఎవ్రీ పర్ఫ్యూమ్కి చూసుకొని మళ్ళీ సెకండ్ది ట్రై చేస్తూ ఉంటారు. బట్ నాకు మాత్రం ఎప్పుడు కాఫీ బీన్ హెల్ప్ అయినట్టు అనిపించలేదు అనమాట.
ఈ పర్ఫ్యూమ్ స్మెల్లింగ్ అయిపోయాక ఒక్కసారి స్టోర్ అంతా మీకు చూపిద్దామని చెప్పి ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేశానండి. చూశారు కదా, ఇదంతా జస్ట్ కాస్మెటిక్ షాప్. ఎంత పెద్దదంటే అంత పెద్ద దాంట్లో హాఫ్ సెక్షన్ మొత్తం, I mean half of the shop మొత్తం పర్ఫ్యూమ్ సెక్షనే అనమాట. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎన్ని టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయో. అండ్ ఆల్సో మనకి మేకప్ ప్రోడక్ట్స్ కూడా చాలా ఎక్కువ అవైలబుల్ ఉంటాయండి. అసలు ఏ బ్రాండ్ కొనుక్కోవాలో అర్థం కానన్ని బ్రాండ్స్ ఉంటాయన్నమాట. సో కాస్ట్ కూడా మనకి లో ప్రైస్ నుంచి హై ఎండ్ వరకు అన్ని టైప్స్ ఆఫ్ కాస్ట్లో రేంజ్లో కూడా ఉంటాయన్నమాట. ఏ టైప్ ఆఫ్ మేకప్ ప్రోడక్ట్ కావాలన్నా కూడా ఈజీగా అవైలబుల్ ఉంటుందండి జర్మనీలో. చాలామంది టీనేజర్స్ చాలా మేకప్ వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ వేసుకునే మేకప్ ఏంటంటే మన ఇండియాలో వేసుకునే మేకప్లా అంత అనిపించదు, డిఫరెంట్గా అనిపిస్తుంది. అంతా అయిపోయాక కొంచెం షాపింగ్ అయితే చేసేసానండి. ఒక్క టైప్ ఆఫ్ షూ కొనుక్కున్నాను. అండ్ ఆల్సో కొన్ని పర్ఫ్యూమ్స్, అంటే నేను హై ఎండ్ పర్ఫ్యూమ్స్ అయితే తీసుకోలేదు, నార్మల్ పర్ఫ్యూమ్స్ తీసుకున్నాను అనమాట. అండ్ వస్తూ ఉంటే ఈ మాల్లోనే ఇవన్నీ కనిపించాయి, చూడటానికి బాగున్నాయి కదా అని వీడియో తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ క్రిస్మస్లో ఈ ఐటమ్స్ నేను ఇండియాలో కూడా చూశాను. వీటికి మ్యూజిక్ వస్తూ లైటింగ్ వస్తూ చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీరు వీడియోలో గమనిస్తున్నారో లేదో, క్రిస్మస్ తాత పైకి వెళ్తూ కిందకు వస్తూ ఉన్నాడు. అదైతే నాకు బాగా నచ్చింది, క్యూట్గా అనిపించింది. క్రిస్మస్ స్టార్ట్ అవ్వగానే అండి, క్రిస్మస్ అంటే పండగ కాకుండా క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అవ్వగానే అందరూ ఈ లైటింగ్స్ కొని ఇంటికి బాగా అరేంజ్ చేసేసుకుంటారండి ఇక్కడ. అప్పుడైతే హౌసెస్ చూడడానికి చాలా బాగుంటాయి. వాళ్ళ విండోస్లో ఎస్పెషల్లీ పెద్ద పెద్ద స్టార్స్ పెట్టి వాటి కింద లైన్గా క్యాండిల్స్ అరేంజ్ చేస్తూ ఉంటారు. చూడటానికి చాలా బాగుంటుంది. అండ్ మనకి క్రిస్మస్ కేక్స్ కూడా ఇంకా సీజన్ అంతా కొంటూనే ఉంటారనమాట. కట్ చేస్తూ తింటూ ఈ వైన్ అవి తాగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తూ ఉంటారు. అండ్ మనకైతే ఇవన్నీ పెద్దగా అంతగా ఉండవు కదా ఇండియాలో ఈ కల్చర్. జస్ట్ ఆ రోజు క్రిస్మస్ రోజు ఏదో ప్లమ్ కేక్ తీసుకొచ్చుకున్నామా, కొంతమందికి వైన్ కల్చర్ ఉంటుంది, ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తాగుతూ ఉంటారు. అలా తప్ప మనకైతే ఇలాంటి కల్చర్ ఇట్లా ఒక సీజన్ని మొత్తం ఎంజాయ్ చేయడం అలా లేదు ఇండియాలో. సో మనకు కూడా ఇలాంటివన్నీ వస్తే బాగుంటాయి అనిపించింది. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, నేను చాలా ఏరియాస్లో క్రిస్మస్ మార్కెట్స్కి ఆల్రెడీ వెళ్ళానని చెప్పి. అక్కడ ఎప్పుడు వెళ్ళినా సరే గ్లూ వైనే తాగుతూ ఉన్నానన్నమాట. ఎందుకంటే నాకు గ్లూ వైన్ ఫస్ట్ టైం తాగినప్పుడే నచ్చిందండి. సో నాకు ఏదైనా నచ్చితే నేను మళ్ళీ మళ్ళీ అదే తాగడానికి ప్రిఫర్ చేస్తాను, కొత్తది ట్రై చేయడం కన్నా కూడా. సో మా వారు ఇలా కాదు అని చెప్పి వేరేది ట్రై చేద్దామని చెప్పి ఎర్డ్నస్ అని తీసుకున్నారు డిస్కస్ చేసి మరి. అది తీరా చూస్తే ఇద్దరం తాగలేక పడేసామనుకోండి. అదైతే జస్ట్ ఒక ఎగ్లో మనకి వైట్ రమ్ వేసి వెనీలా ఫ్లేవర్తో ఏదో చేశారండి. ఏం బాగాలేదు. కొంచెం ఆల్కహాల్ టేస్ట్ నచ్చి బాగా స్వీట్ ఫ్లేవర్ నచ్చే వాళ్ళకైతే బాగుంటుందేమో. నాకు ఆల్కహాల్ టేస్ట్ నచ్చదు, టూ మచ్ స్వీటు నచ్చదు. సో నాకైతే అస్సలు నచ్చలేదనమాట.
సో ఎవరికైనా ఆల్కహాల్ నచ్చకపోతే, లేకపోతే స్వీట్ ఫ్లేవర్ నచ్చకపోతే మీరు ఖచ్చితంగా తీసుకోకండి, అసలు నచ్చదు. బట్ గ్లూ వైన్ మాత్రం I recommend very well. ఇక్కడైతే స్టోన్తో తయారు చేసిన యునీక్ యానిమల్ థీమ్ జ్యువెలరీ ఉన్నాయండి. బటర్ఫ్లైస్, యానిమల్స్, డీర్స్ ఇలా అన్ని థీమ్స్తో ఉన్నాయి. ఎవరికైనా యానిమల్ థీమ్ జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు తీసుకోండి. ఎవరైనా జర్మనీలో ఉంటే వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో ఇదైతే డ్రెస్డెన్లో ఉండే క్రిస్మస్ మార్కెట్లో ఉన్నాయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. అండ్ ఈ షాప్ చూసారు కదా, ఇదైతే మన ఇండియన్ షాప్ అండి. ఇండియా నుంచి printed bedsheets and brass items అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. టూ ఎక్స్పెన్సివ్ అండి. మనకి ఇండియాలో 1000 రూపీస్కి అమ్ముతుంటే వీళ్ళు ఇక్కడ 10,000 రూపీస్కి అమ్ముతున్నారు. So I was very shocked with that price. And ఇంక ఇవే కాకుండా మనకి యాజ్ యూజువల్ చాలా ఐటమ్స్ ఉన్నాయి. కొన్ని అయితే నాకు అసలు ఏంటో కూడా తెలియదు. అన్ని షాప్స్ తిరిగేసరికి I was very tired. So ఇంక నేను తెలుసుకోవాలని కూడా నాకు ఇంట్రెస్ట్ పోయింది. అన్నీ ఉన్నాయి అన్నమాట అక్కడ. ఏవి ఎలా ఉన్నా కూడా బొమ్మలండి. అసలు ఈ టాయ్స్ అయితే ఎక్కడ చూసినా టాయ్స్, టాయ్స్, టాయ్స్. జర్మనీలో క్రిస్మస్ టాయ్సే చాలా ఇంపార్టెంట్ అండి. Because through out వరల్డ్లోనే జర్మన్ క్రిస్మస్ డెకార్సే వెరీ ఫేమస్ డెకార్స్ అనమాట. ఇందాక చూపించినట్టు లేస్ షాప్ చూపించాను కదా, అలానే ఇది కూడా ఇంకొక lace shop cum cushion covers అన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో కూడా బాగున్నాయి అన్నీ, బట్ క్రిస్మస్ థీమ్తోనే ఉన్నాయి. ఎవరికైనా క్రిస్మస్ టైంలో కావాలనుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ స్ట్రీట్స్ అన్నీ ఇలా లైట్స్తో ఫుల్ అయిపోయి చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అందరూ అలా కూర్చొని తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నాకు తెలిసినంత వరకు అయితే కవర్ చేశాను. Video was very lengthy. మీకు అన్నీ కవర్ చేసి అన్నీ చూపించాలని మాత్రమే ఇది ఇంత లెంతీగా చేశాను అనమాట. ఇంకా చాలా ఏరియాస్లో చాలా టైప్స్ ఆఫ్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. బట్ నేను వెళ్ళిన ఏరియాలో డ్రెస్డెన్ అనమాట. ఇది one of the famous area. So ఈ ఏరియాలో ఏమున్నాయో నేనైతే కవర్ చేశానండి. వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.